సో మొత్తానికి మాల్దీవ్స్ను పూర్తిగా ముంచే ప్రయత్నాల్లో భారత్ ఉందని చెప్పి చెప్పాలి. అంటే మొన్న ఇంటరిమ్ బడ్జెట్లో నిర్మలా సీతారాం గారు చెప్తున్నారు, లక్షద్వీప్ని మేము డెవలప్ చేయబోతున్నాము. అంటే మలయ దీవులు ఎక్కడా, లక్ష దీపాలు ఉండే మన భూభాగము ఎక్కడా, అంటే 78,000 స్క్వేర్ కిలోమీటర్స్ ఉండే సీ కోస్టల్ లైన్ అండి. సో ఇంత పెద్ద ప్రాంతంలో 36 దీవులు. సో వీటిని డెవలప్ చేయగలిగారు అనుకోండి, మీకు మాల్దీవ్స్ పూర్తిగా పూర్తిగా టూరిజంలో వెనకబడిపోతుంది. ఇవాళ మాల్దీవ్స్కి వెళుతున్న భారతీయులు ఎంత అని చెప్పి ఒక్కసారి మీ నెంబర్స్ చూసారనుకోండి, ఆల్మోస్ట్ జీరో, ఎవరు వెళ్ళడం లేదు. సో మన యాత్రికులు మాల్దీవ్స్ వెళ్ళడం లేదు అంటే వాళ్ళు టోటల్గా కొలాప్స్ అయిపోతారు. కానీ వాళ్ళు కొలాప్స్ అవ్వడము కాదు, ఇక్కడ భారత్ యొక్క ప్లానింగ్ చూడాలి. మే 10వ తారీఖు 2024 లోపల భారతదేశానికి సంబంధించిన ఈ మిలిటరీ పర్సనల్ను మేము వెనక్కి తీసుకుంటామని చెప్పి మనము వాడికి మాట ఇచ్చాం. వాడికి చాలా ఆనందం. ఇక మాల్దీవ్స్ రక్షణ మేమే చూసుకుంటాము, టర్కీ డ్రోన్లను తెచ్చుకొని మేము సర్వీలెన్స్ పెట్టుకుంటాము, ఇదంతా ఓకే. మనం కూడా నవ్వుకున్నాము, అలాగే రా చేసుకోరా అని అన్నాము, ఓకే ఫైన్. మరి ఇక దెబ్బ ఎలా ఉందంటే సాగర్ మాల అని చెప్పి ఒక ప్రాజెక్ట్ అండి, చాలామందికి తెలియదు ఈ ప్రాజెక్టు గురించి, కుదిరితే చదవండి. అంటే 7,500 కిలోమీటర్లు భారత్ యొక్క కోస్టల్ లైన్, దీనిని మీరు డెవలప్ చేయాలి. దీన్నే సాగర్మాల ప్రాజెక్ట్ అని అంటారు. ఇది ఎంత పెద్దది అంటే మీరు నమ్మరు ఫ్రెండ్స్. మీకు ప్రస్తుతము 241 ప్రాజెక్ట్స్ని వీళ్ళు కంప్లీట్ చేశారండి. మీకు 1.22 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్, లక్షల కోట్లు. ఏంటి మొత్తం ఈ కోస్టల్ లైన్, ఈ కోస్టల్ లైన్ అంతా ఉంది చూసారా. ఎలా చెప్పాలి అంటే మీరు ఒక విశాఖపట్నం అనండి, చెన్నై అనండి, అలాగే ఇటువైపు పోర్బందర్, మీకు ముంబై, గోవా, కొచ్చిన్, ఈ కోస్టల్ లైన్ అంతా కూడా మీకు మెయిన్ల్యాండ్ ఇండియాతో కలపడం. అంటే త్రూ రోడ్స్ అనండి, వాటర్ వేస్ అనండి, అలాగే కోస్టల్ లైన్. సో పూర్తిగా మీకు ఒక అనుసంధానం చేయడం, ఇదే సాగర్మాల యొక్క ఒక మాస్టర్ ప్లాన్. సో ఇందులో వీళ్ళు ఏం చేశారు, లక్షద్వీప్ని కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇదే నిర్మలా సీతారాం గారు చెప్పిన విషయం. సో లక్షద్వీప్ను కూడా మీరు తీసుకువచ్చి ఈ సాగర్మాల ప్రాజెక్టులో కలపడంతో ఇవాళ 3,600 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపు అని చెప్పి లక్షద్వీప్కు ఉందండి. అంటే కొచ్చిన్తో మీరు కలిపేశారు అనుకోండి, ఏం జరుగుతుంది అంటే కొన్ని ప్రాంతాలు మీకు బీచ్ ఫ్రంట్ అంటారు. బీచ్ ఫ్రంట్ అంటే మీకు సముద్రం కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగుండా మీకు మంచి మంచి హోటల్స్ అనండి, రిసార్ట్స్, రెస్టారెంట్స్, రెస్ట్ హౌసెస్ ఇవన్నీ ఉంటాయి. దీన్నే బీచ్ ఫ్రంట్ అంటారు. ఇప్పుడు చూడండి, కావరాటి అంటారు.
ఈ కావరాటి అనబడే ప్రాంతంలో మీకు ఏంటంటే టాటా వాళ్ళు రెండు అతిపెద్ద రిసార్ట్స్ను వీళ్ళు నిర్మించబోతున్నారు. 2026 వచ్చే నాటికి లక్షద్వీప్లో అద్భుతమైన హోటల్స్, అద్భుతమైన రిసార్ట్స్ మీకు ఉంటాయండి. అంటే మీలో ఎవరైనా లక్షద్వీప్ వెళ్ళాలి, మాల్దీవ్స్ ఎందుకండి లక్షద్వీప్ వెళ్దాం అనుకున్నారు అనుకోండి, నేరుగా మీరు చెయ్యాల్సింది కేరళలో ఉండే కొచ్చి అనబడే ఈ ప్రాంతానికి రావాలి. సో అక్కడ మీకు అద్భుతమైన పోర్ట్ ఉందండి, చాలా పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ షిప్పులు అక్కడికి వస్తాయి. మీరు అక్కడ ఏదో ఒక షిప్పును బుక్ చేసుకొని లేదా ఒక బోటుని మీరు హైర్ చేసుకొని నేరుగా లక్షద్వీప్ రావచ్చు. అలాగే మీకు మిలిటరీకి సంబంధించిన ఒక ఎయిర్పోర్ట్, మీకు సివిలియన్ ఎయిర్పోర్ట్ అంటే ఏవియేషన్ రంగము లక్షద్వీప్లో ఈ డెవలప్మెంట్స్, ఈ ఇన్ఫ్రాను ఎంతలా డెవలప్ చేస్తారంటే నేరుగా మీరు విమానములో వచ్చి లక్షద్వీప్లో ల్యాండ్ అవ్వచ్చు. ఇవాళ అక్కడ ఒక చిన్నపాటి ఎయిర్ స్ట్రిప్ మాత్రమే ఉందండి. మీకు తెలుసో తెలియదో ఈ లక్షద్వీప్ అనబడే ఈ ప్రాంతం ఉంది చేసారా, భారత్లో అతి చిన్న యూనియన్ టెరిటరీ. ఇందులో ఈ కావారాటి అనబడే ప్రాంతమే వీళ్ళ రాజధాని, వీళ్ళ హెడ్ క్వార్టర్స్. ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఈ చిన్న ఎయిర్ స్ట్రిప్ ఇక్కడే ఉంది. కాబట్టి ఇక్కడ మీకు చాలా పెద్ద ఒక ఎయిర్పోర్ట్, అంటే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని కూడా తీసుకురావాలనుకున్నారు. అట్ the same time మీకు మిలిటరీ ఎయిర్ బేస్ కూడా అక్కడే ఉంటుంది. అంటే మనము చైనా వాడి మీద నిఘా పెట్టడానికి ఇది ఒక అనువైన ప్రాంతము. అండమాన్ నికోబార్ ఐలాండ్స్ను మనము ఎలాగా మిలిటరీ కోసం వాడుతున్నామో లక్షద్వీప్ను కూడా ఇలాగే వాడబోతున్నాము. కొచ్చి నుంచి విత్ ఇన్ అవర్స్ మీరు ఇక్కడ లక్షద్వీప్కి వచ్చేవచ్చు. అలాంటి ఫెసిలిటీ ఉన్నప్పుడు దీనిని మీరు సాగరమాల అనబడే ప్రాజెక్ట్తో కలపడము మీరు చూసారనుకోండి, రేపు ఇక్కడ చాలా పెద్ద పోర్టుకు సంబంధించిన యాక్టివిటీస్ అంటే ప్రపంచ స్థాయిలో కార్గో షిప్పులంతా కూడా ఇక్కడికి వచ్చి డాక్ చేయవచ్చు, వాళ్ళు విశ్రాంతి తీసుకోవచ్చు. అక్కడి నుంచి వాళ్ళు మెల్లగా ఏ శ్రీలంకనో లేదా ఇండియన్ ఓషన్ రీజన్, అలాగా South China Sea, Indo Pacific region దాకా కూడా వాళ్ళు వెళ్ళవచ్చు. సో ఇక్కడ వీళ్ళు డాక్ చేస్తారు చూసారా, దానికి ఒక రుసుము ఉంటుంది, అంటే దానికి సంబంధించిన ఫీ అని ఉంటుంది, దాన్ని లక్షద్వీప్ యొక్క అడ్మినిస్ట్రేషన్ కలెక్ట్ చేయొచ్చు. ఇలాగ వ్యాపారం విషయంలో, టూరిజం విషయంలో, మిలిటరీ సర్వీలెన్స్లో ఇదంతా కూడా లక్షద్వీప్ అనేది ఒక స్ట్రాటజిక్ లొకేషన్గా మారిపోతుంది. అంటే మాల్దీవ్స్ని ఎంత పెద్ద లెవెల్లో మనం దెబ్బ కొట్టామంటే టూరిజంని ఆపేసాము, అలాగే ఇంపోర్ట్స్ మొన్న మాట్లాడాను, బంగాళదుంపలు అనండి, ఉల్లిపాయలు అనండి, మందులు, ఇక అక్కడ రన్ చేస్తున్న హాస్పిటల్స్లో డాక్టర్లు, నర్సులు వీళ్ళందరూ ఒకవేళ భారత్ తిరిగి వచ్చేసారనుకోండి, మాల్దీవ్స్ అనబడే దేశము ఒక మేజర్ క్రైసిస్లో పడిపోతుంది. కానీ వాళ్ళ పాలన కోసము అధికారంలో ఉండాలని చెప్పి ఈ మహమ్మద్ మౌసి చిత్ర విచిత్రంగా అతను ప్రవర్తించడము, ఇవాళ మన మిలిటరీని కూడా మీరు మా మాల్దీవ్స్ని విడిచిపెట్టి వెళ్ళిపోండి అంటే మాల్దీవ్స్కి చైనా నుంచి రక్షణ ఎక్కడ ఉంటుంది? అసలు మాల్దీవ్స్ని చైనా నుండి ఎవడు కాపాడతాడు? ఈ ఆలోచన వాడికి లేదు. వాడికి పవర్ కావాలి. అది కూడా ఎంత, మార్చి 17 వరకే. మార్చి 17 పార్లమెంటేరియన్ ఎలక్షన్స్ జరిగిన తరువాత ఈ మహమ్మద్ మౌసి ఉంటాడా లేదా ప్రో ఇండియా ప్రభుత్వం అక్కడికి వస్తుందా ఎవరికి తెలియదు. ఇంకొక నెల రోజుల్లో అది కూడా మనకు తేలిపోతుంది. అలాంటి పరిస్థితిలో మనం ఏం చేస్తున్నాము, రేపు మాల్దీవ్స్ని అబాండన్ చేసేసి లక్షద్వీప్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేస్తే ఒక్క టూరిజం కాదండి, మనం మిలిటరీ బేసెస్ కూడా లక్షద్వీప్లో ఏర్పాటు చేస్తున్నాం. టాటా లాంటి దిగ్గజ సంస్థ వాళ్ళు ఇవాళ మేము 2 అతిపెద్ద హోటల్స్ రిసార్ట్స్ను నిర్మిస్తున్నాము అంటే ఇంకా ఎన్నెన్నో మీకు కంపెనీలు, పెద్ద పెద్ద హోటల్ ఇండస్ట్రీకి సంబంధించిన సంస్థలు వీళ్ళందరూ కూడా లక్షద్వీప్ వైపు చూస్తున్నారు. అక్కడ పెద్ద పెద్ద హోటల్స్ నిర్మించాలని చూస్తున్నారు. ఇదంతా కూడా మీకు సాగరమాల ప్రాజెక్టులోకి వస్తుందంటే ఇది ఏకంగా 5.8 లక్షల కోట్ల ప్రాజెక్ట్ అండి. అంటే యావత్ ఇండియా యొక్క కోస్ట్ లైన్ని మీకు మెయిన్లాండ్ ఇండియాతో కలపాలి అని చెప్పి పెద్ద పెద్ద రోడ్స్, అంటే ఆల్మోస్ట్ 800 ప్రాజెక్టులను వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. సముద్ర తీరాలు ఎక్కడ ఉంటే అక్కడ best of the best roads ఉంటాయండి. మీకు అద్భుతమైన హైవేస్ ఉంటాయి, మీకు అక్కడ పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయి, రెస్ట్ హౌసెస్ ఉంటాయి. ఇందులో మనం ఆల్రెడీ 30% ఆఫ్ the వర్క్ని కంప్లీట్ చేసేసాం. చెప్తున్నా కదా, 281 ప్రాజెక్టులు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయాయి. 1.22 lakhs of crores మనం ఆల్రెడీ ఇన్వెస్ట్ చేస్తున్నాం. సో ఇంత పెద్ద లెవెల్లో ఒక ప్రాజెక్ట్ ఉన్నప్పుడు అందులో మీరు లక్షద్వీప్ను కూడా తీసుకువచ్చి దానికోసం విడి బడ్జెట్ను కేటాయించి టూరిజం కోసరం, మిలిటరీ కోసము మేము ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేపట్టామని చెప్పి మన ప్రభుత్వం చెప్తుంది. అంటే మాల్దీవ్స్ ఇక మీదట మీకు అక్కడ బతికి బట్ట కట్టగలదా? ఇండియన్ టూరిజం మాత్రమే కాదు, మనము ఇస్తున్న ఎకనామిక్ ఎయిడ్ అనండి, ఇంపోర్ట్స్ అనండి, టోటల్గా మాల్దీవ్స్కి మనం ఆపేసాము అంటే పూర్తిగా మాల్దీవ్స్ సముద్ర జలాలలో మునిగిపోతుంది అనే దాంట్లో ఎటువంటి డౌటు లేదు. ఒకవేళ వాళ్ళు మునిగి తేలాలని అనుకున్నా కూడా చైనా వాడు పూర్తిగా వాళ్ళని ముంచేస్తాడు. చైనా యొక్క ఈ డ్రాగన్ కళ్ళు వీడి మీద పడింది, వీడేమో మనతో శత్రుత్వం అన్నాడు. ఇవాళ మాల్దీవ్స్ పరిస్థితి ఎటూ కాని విధంగా చైనా వాడిని నమ్మితే వాడు ముంచేస్తాడు, భారత్తో శత్రుత్వం అంటే భారత్ ఆల్రెడీ ముంచే ప్లాన్లో మనం ఉన్నాము. మరి ఇలాంటి ఒక పరిస్థితిలో మాల్దీవ్స్ ఏమవుతుంది, ఆ దేశం యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది? జస్ట్ ఊహించండి. ఊహించి మీ కామెంట్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.